ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రపంచాన్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతున్న మొట్టమొదటి ప్రపంచ జబ్బు ఒబేసిటీ. మూడొంతుల మంది పైగా ఈ రోజుల్లో సిటీస్లో ఉండేవారికి ఈ సమస్య ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. అలాంటి ఒబేసిటీ రావటానికి అతి ముఖ్యమైన కారణాలు ఒక 6 ఉన్నాయి. ఈ ఆరుటిని కాస్త మనం ఆలోచిస్తే మంచిదని దాని పట్ల అవగాహన కలిగించబోతున్నాం. ఈ ఆరుట్లో 2 అతి ముఖ్యమని చెప్పొచ్చు. ఈ రెండుటిని గనక మార్పు చేస్తే మిగతా 4 కారణాలు మీకు మీ తప్పు లేకుండా కొన్ని వచ్చినప్పటికీ కానీ మీరు బరువు తగ్గొచ్చు. అతి ముఖ్యమైన కారణాలు ఫస్ట్ 2. మొట్టమొదటిది అవసరానికి మించి ఆహారము తినటము, రెండవది శారీరక వ్యాయామం చేయకపోవటం. ఈ రెండు నెంబర్ 1, నెంబర్ 2 అతి ముఖ్యమైన కారణాలు. ఇక నెంబర్ 3 తీసుకుంటే హెరిడిటరీ. ఇక నెంబర్ 4 తీసుకుంటే థైరాయిడ్ కాంప్లికేషన్ వల్ల ఒబేసిటీ రావటం. నెంబర్ 5 తీసుకుంటే పిల్లలు పుట్టినప్పుడు మొదట 6 నెలలు 1 ఇయర్ తల్లిపాలు సరిగా త్రాగనందువల్ల ఫ్యాట్ సెల్స్ పెద్దగా తయారై ఒబేసిటీ రావటం. ఇక ఆరవది కొన్ని రకాల స్టిరాయిడ్స్ మందులు, స్లీపింగ్ ట్యాబ్లెట్స్ ఇట్లాంటి మానసిక సంబంధమైన మందులు వాడటం వల్ల వెయిట్ పెరిగిపోవటం. మరి ఇప్పుడు విన్నాం కదా 6 కారణాలు అతి ముఖ్యమైనవి. మరి ముఖ్యంగా ఆలోచిస్తే హెరిడిటరీ, మా అమ్మ నాన్న లావు అందుకే నేను చిన్నప్పటి నుంచి లావు అంటే జీవితంలో తగ్గే ఛాన్స్ లేదా, మరి దీన్ని మార్చలేం కదా. కానీ అలా హెరిడిటరీగా మీకు ఊబకాయం వచ్చినా మీరు తగ్గొచ్చు. అయినా మీరు నిరుత్సాహపడాల్సిన పని లేదు. 50 కేజీలు 70 కేజీలైనా మీరు తగ్గొచ్చు. ఇక రెండవది, మరి తల్లిపాలు నేను తాగలేదు కదా, చాలామందికి ఇప్పుడు తెలుస్తుంది, మీ అమ్మ ఎంతకాలం పాలు ఇచ్చారో కూడా చెప్తుంటారు కదా, ఎంతకాలం తాగేవరా అని. మరి ఫ్యాట్ సెల్స్ పెద్ద సైజులో వస్తాయి, ఎక్కువ సంఖ్య తయారవుతాయి తల్లిపాలు తాగని వారందరికీ. బయట పాలు, బయట ఆహారాలు మొదట 2 ఏళ్ళు 2.5 ఏళ్ళు కనుక ఎక్కువ పెట్టేస్తే వాళ్ళకి పెద్ద సైజు కొవ్వు కణాలు ఎక్కువ సంఖ్యలో ఫ్యాట్ సెల్స్ తయారైపోతాయి. మరి ఇప్పుడు అలా ఉండి ఉండొచ్చు మీకు, అయినా ఇక నాకు తగ్గదేమో అని మీరు నిరుత్సాహపడక్కర్లా. ఇలా ఉన్నా మీరు తగ్గొచ్చు, హెరిడిటరీ ఉన్నా మీరు తగ్గొచ్చు. ఇక మూడవది, కొంతమందికి థైరాయిడ్ సమస్య ఉంటుంది. మరి థైరాయిడ్ సమస్య ఉన్నప్పుడు బాడీ నియంత్రించే థైరాయిడ్ గ్రంథి నియంత్రణ వదిలేస్తుంది. నియంత్రణ లేకపోతే శరీరం అద్దు ఆపలేకుండా పెరిగిపోతూ ఉంటుందన్నమాట. ఆ నియంత్రణ చేయవలసిన థైరాయిడ్ హార్మోన్ సరిగా ఉత్పత్తి అవ్వనందువల్ల కొంతమంది బరువు పెరిగిపోతారు. మనకు థైరాయిడ్ వచ్చింది కదా అందుకే నేను బరువు పెరుగుతా కాబట్టి నేను తగ్గను అనుకుంటే మీరు పొరపాటు పడినట్లే. థైరాయిడ్ ఉన్నా మీరు తగ్గొచ్చు. ఇది మూడోది. అయినా ఇలాంటి వారు కూడా నిరుత్సాహపడాల్సిన పని లేదు. ఇక నాలుగవది, కొంతమంది మానసిక సంబంధమైన సమస్యలుండి ఎక్కువ మగతగా ఉండేటట్టు కొన్ని మందులు ఉంటాయి. బ్రెయిన్ యాక్టివ్గా లేకుండా కాస్త డల్గా ఉండేటట్టు చేస్తుంది అనమాట. అలాంటి మందులు వాడేసరికి కొంతమంది అవి ఆటోమేటిక్గా వెయిట్ పెంచేస్తుంటాయి. కొంతమందికి మానసిక ఒత్తిడి వల్ల లేకపోతే నిద్ర పట్టనందువల్ల స్లీపింగ్ ట్యాబ్లెట్స్ రెగ్యులర్గా వాడుతుంటారు. ఈ స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వల్ల ఎక్కువ గంటలు నిద్రపోవటం వల్ల నిద్రలో ఖర్చు అయ్యేది తక్కువ, మిగిలేది ఎక్కువ, కొవ్వుగా మారిపోయి బరువు పెరిగిపోతారు. అట్లాగే స్టెరాయిడ్స్ వాడితే ఆకలి ఎక్కువ వేసేస్తుంది, ఎక్కువ తినేస్తారు. ఈ మందుల ప్రభావం చేత కొంతమంది బరువు పెరుగుతూ ఉంటారు. కొంతమందికి ఇప్పుడు చూసుకుంటే ఒబిసిటీ, ఈ మెడిసిన్స్ వాడాక నాకు ఇట్లా వచ్చింది అంటారు. మరి ఆ మందులు మానటానికి లేదు, నేను తగ్గనేమో అని మీరు నిరుత్సాహపడక్కర్లా, అయినా తగ్గొచ్చు. ఇప్పుడు చెప్పిన 4 మీలో ఎవరికైనా ఉన్నా, మీరు 30 కేజీలు, 50 కేజీలు, 70 కేజీలైనా మీరు కనుక కొన్ని మార్చుకోగలిగితే తగ్గొచ్చు. ఏమిటా రెండు? మొట్టమొదటిది ఆహారం, రెండు వ్యాయామం. ఈ రెండు అతి ముఖ్యమైన విషయాలు వెయిట్ని పెంచటానికి, వెయిట్ని తగ్గించటానికి. ఈ రెండుటిని కంట్రోల్ లేకుండా ఉంచుకోవటం వల్ల వెయిట్ పెరిగారు ఎక్కువ మంది. ఈ రెండుటిని కంట్రోల్ చేసుకోగలిగితే వెయిట్ చక్కగా తగ్గిపోతారు. మరి ఆహార విషయంలో ఏ పొరపాటు మనం చేయకుండా ఉంటే తగ్గుతాము? ముందుగా బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఇంతకుముందు చేసిన మిస్టేక్ ఏంటంటే ఎక్కువ కార్బోహైడ్రేట్స్, ఎక్కువ కొవ్వు పదార్థాలు, తక్కువ పీచులు ఉన్నాయి బాగా తిన్నాం. ఎక్కువ కొవ్వు ఉన్న ఆహారాలు అనుకోండి, అందులోనే ఎక్కువ కొవ్వు ఉంది కాబట్టి బాడీకి తక్కువ వాడుకుంటుంది, మిగతా అంతా పేరుకుపోతుంది. మరి పిండి పదార్థాలు ఎక్కువగా తిన్నాం, ఇవి ఎక్కువైనాయి అనుకోండి, ఇవి కూడా శరీరం కొవ్వుగా మార్చేసి కొవ్వు కణాల దాచేస్తుంది. అందుకని కార్బోహైడ్రేట్స్ ఎక్కువ, ఫ్యాట్ ఎక్కువ అవటం వల్ల, ఈ ఫైబర్ తక్కువ ఉండటం వల్ల ఫ్యాట్ అంతా అబ్జార్బ్ అయిపోతుంది, కార్బోహైడ్రేట్స్ కూడా ఎక్కువ అబ్జార్బ్ అయిపోతూ ఉంటాయి. అందుకని ఫైబర్ ఫుడ్ తింటే ఫ్యాట్ డిపాజిషన్ కూడా చాలా తగ్గుతుంది. అందుకని low fibre, high carb, high fat diet మనకు శత్రువులాగా అయ్యింది. మరి ఇప్పుడు మనం బరువు తగ్గాలి, ఇంతకు ముందున్న 4 కారణాలు ఉన్నా తగ్గాలంటే ఇక్కడ నుంచి మీరు తినే ఆహారాల్లో తక్కువ కార్బోహైడ్రేట్స్, తక్కువ కొవ్వులు ఉండాలి, ఎక్కువ ఫైబర్, ఎక్కువ ప్రోటీన్ ఉండాలి. అలాంటి ఆహారాలు అంటే మొలకెత్తిన విత్తనాలు, ఆకుకూరలు, కూరగాయలు, కాస్త పండ్లు ముఖ్యంగా. ఇవన్నీ తక్కువ కార్బోహైడ్రేట్స్, తక్కువ కొవ్వులు, ఎక్కువ పీచులు, ఎక్కువ ప్రోటీన్ అందిస్తాయి. ఇట్లాంటివి మీరు బాగా తీసుకుంటే చాలా చాలా బాగా వెయిట్ తగ్గుతారు, వెయిట్ పెరగకుండానే ఉంటారు. అందుకని అన్నం మానేసి పుల్కా 1-2 పెట్టుకోవటం, కూరలు కడుపు నిండా కాస్త ఎక్కువగా పెట్టుకుని ఆకుకూరలు కూరలు తినటం మంచిదన్నమాట. లంచ్ ఇట్లా ఉండాలి. ఉదయం పూటకు వచ్చే స్ప్రౌట్స్, సలాడ్స్, ఫ్రూట్స్ ఇలాంటి బ్రేక్ఫాస్ట్లో మీకు కొవ్వులు, పిండి పదార్థాలు తగ్గిపోతాయి, ప్రోటీన్, ఫైబర్ బాగా వెళుతుందన్నమాట. బ్రేక్ఫాస్ట్ ఇట్లా పెట్టుకోవాలి. డిన్నర్ మనకు పడుకోవడానికి ఎక్కువ క్యాలరీస్ అక్కర్లేదు కాబట్టి డిన్నర్లో 400 క్యాలరీస్ వచ్చేటట్టుగా ఫ్రూట్స్ 3-4 రకాలు పెట్టుకుని సరిపడా తినేసేయండి పెందల కాడే.
ఇట్లా డైట్ మార్పు చేయండి. ఆహారాలు కొవ్వుగా మారకుండా ఉంటాయి. ఒకవేళ బరువు ఉన్న వారికి కొవ్వు కరగటానికి ఉపయోగపడతాయి. కానీ రెండు రకాలుగాను పెరిగిన వారు తగ్గటానికి, ఐడియల్ వెయిట్ ఉన్నవారు పెరగకుండా ఉండటానికి కూడా చాలా మంచిగా ఇది ఉపయోగపడుతుంది డైట్ విషయంలో. ఇక చివరిగా వ్యాయామం విషయానికి వస్తే మనం రోజుకి ఒక 500 క్యాలరీలన్నా సరే వ్యాయామం ద్వారా ఖర్చు పెట్టాలని లక్ష్యం పెట్టుకోవాలి బరువు తగ్గాలంటే. ఇప్పుడు నిలవన్న కొవ్వు కరగాలనుకోండి, ఉదయం పూట ఒక గంట సేపు ఆసనాలు, ఎక్సర్సైజులు, సూర్య నమస్కారాలు, వాకింగ్ కానీ ఇట్లాంటి ఏదైనా చేయండి. కనీసం గంట కష్టపడితే 300 అన్నా ఖర్చు అవుతాయి మీకు. సాయంకాలం పూట డిన్నర్ తిన్నాక ఎప్పుడన్నా లేకపోతే నైట్ కానీ ఒక గంట వాకింగ్ చేయండి. అప్పుడు కనీసం 200 అన్నా, ముప్పావు గంట గంట నడిచినా 200 అన్నా ఖర్చు అవుతుంటాయి. ఒక 500 ఇట్లా ఖర్చు పెట్టారనుకోండి రోజుకి, ఆహారం కంట్రోల్ చేశారనుకోండి, మన నెలకు 2 కేజీలన్నా ఇంట్లో ఉండి సింపుల్గా తగ్గొచ్చు. 2-2.5 కేజీల నుంచి 3 కేజీల మధ్యలో మీరు తగ్గుతారు ఇట్లా లైఫ్ స్టైల్ మార్చుకుంటే. యావరేజ్ ఎవ్రీ మంత్ ఇట్లా రిడక్షన్ జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే ముందు చెప్పిన హెరిడిటరీ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, స్లీపింగ్ ట్యాబ్లెట్స్, సైకాట్రీ మెడిసిన్స్ వాడుతున్నా మీరు సన్నగవచ్చు. అతి ముఖ్యమైన ఆహారం, ఇటు వ్యాయామం, ఈ రెండుటిని అమలు చేయాలని ఒక లక్ష్యం పెట్టుకుని మీరు గనక మీ దినచర్యను అలవాట్లను మార్చుకోగలిగితే బరువు తగ్గటం పెద్ద కష్టం కాదు. మన ఇంట్లో ఉండి హెల్దీగా వెయిట్ తగ్గొచ్చు. కాబట్టి అలాంటి దానికోసం ఇలా మార్చుకుంటే మంచిదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.